వెల్కమ్ న్యూస్ దేశంలో ఎక్కడ లేని సాంప్రదాయం ఏపీలో కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది బెయిల్ షరతుల దృష్టి ఆ కేసు గురించి నేను మాట్లాడకూడదు కానీ నాపై చిత్ర విచిత్రమైన కేసులు పెట్టారు అని కాకని గోవర్ధన్ రెడ్డి అన్నారు రావడం జరిగింది సాధారణంగా ముందు రోజు హైకోర్టు తెల్లవారి ఆ బెయిల్ ఉత్తర్వులు రావడంలో హైకోర్టు నుంచి జాప్యమైతే తప్ప లేకపోతే ఖచ్చితంగా బెయిల్ వచ్చి ఉండాలి మరి కారణాలేమో నా గరీదు నేను జైల్లో ఉన్నాను కాబట్టి నిన్న సాయంకాలం విడుదల వాయిదా పడింది అయితే నిన్న పాపం నా కోసం జనం వచ్చింది ఈ రోజు కూడా అదే జనం మరలా రావడం జరిగింది నాకున్నటువంటి ఆస్తి ఈ జిల్లా ప్రజలు ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వంద తరగనటువంటి వాళ్ల ప్రేమ అభిమానాలు ఈరోజు ఈ కేసును గురించి ఎక్కడా మాట్లాడకూడదు అనేటువంటిది హైకోర్టు దించినటువంటి నిబంధన షరతు కాబట్టి ఆ షరతులకు లోబడి ఈ రోజు ఈ హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ విషయంలో నేనేది కూడా వ్యాఖ్యానం అయితే బహుశా నెల్లూరు జిల్లాకు సంబంధించి రెండు సార్లు శాసనసభ్యుడిగా ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఇన్ని రోజులు జైల్లో పెట్టడం అనేటువంటిది ఇది ప్రథమంగా జరిగింది అంటే ఎక్కడ లేనటువంటి సాంప్రదాయాలని ఈరోజు కూటమి ప్రభుత్వం పరిచయం పరిశీలించేసుకున్నారు అయితే ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే నాకు నవ్వాలనో ఏడవాలనో తెలియనటువంటి దుస్తుంది ఆరు కేసులు నా మీద సోషల్ మీడియాలో పెట్టారు నేను అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు నా మీద చేసినటువంటి విమర్శల మీద ఒక్కసారి కూడా నేను సోషల్ మీడియాలో కేసు పెట్టించినటువంటి దాడులు లేదు లేవు ఆరు కేసులు పెట్టారు ఆ తర్వాత మరలా ఈ రోజు హైకోర్టు మంజూరు చేసినటువంటి ఈ కేసు పెట్టారు దాని మీద ఏడు పీటీ వారెంట్లు వేసారు ఏడు పీటీ వారెంట్లు ఎంత నవ్వొచ్చాయంటే ఎప్పుడో ఎన్నికల కమిషన్ టైంలో జరిగినటువంటి లెక్క కేసు ఆ రోజు మా ప్రభుత్వం అధికారంలో లేదు ప్రభుత్వం అధికారంలో లేదు ఆ కేసు రిజిస్టర్ అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఆ రోజు కూటమి ప్రభుత్వంలో పనిచేసేటువంటి అధికారులే దాని మీద విచారణ జరిపి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరిగింది ఒక్క సంవత్సరం తర్వాత మరలా ఆ ఛార్జ్ షీట్ రీ చేయాలి ఎంక్వైరీ చేయాలని చెప్పి ఓపెన్ చేసి ఎవరో ఒక వ్యక్తి ఎంత హాస్యాస్పదం అంటే నేను ఎన్నికల్లో వెళ్ళినప్పుడు ప్రచారంలో మీ అందరికీ లిక్కర్ పంచుతాను ఓట్లు వేయండి అని చెప్పానంటారు దాని మీద ఒక వ్యక్తి మమ్మల్ని ప్రశ్నించాడంటే సార్ ఓట్లు అడగడం ధర్మమా లెక్కరిస్తామని దాని మీద మేము దాడి చేశాం ఎక్కడ పత్రికల్లో మీడియాలో ఎక్కడ రాలే అది దాని గురించి చెప్పి ఒక కేసు అదే పందాలో పంటపాలంలో జరిగినటువంటి దాంట్లో అదే విధంగా సేమ్ మ్యాటర్ మీద ఒక కేసు ఆ తర్వాత ఎక్కడ కనుపూరు కెనాల్ మీద ఒక కేసు కరివేపల్లి రిజర్వాయర్ కరివేపల్లి రిజర్వాయర్ మీద కేసు తెలుసా కరివేపల్లి రిజర్వాయర్ లో ఉండేటువంటి మట్టిని బాంబులు పెట్టి పేల్చాం ఎక్కడ వెళ్ళా మ్యాజిస్ట్రేట్ రిమాండ్ రిజెక్ట్ చేశాడు దాంట్లో అంటే బాంబులు పెట్టి పేల్చారా బాంబులు పెట్టి పేల్చినట్టుగా మీ ఎక్కడ లేదే లేనటువంటి కంప్లైంట్ ఇక్కడ ఎట్లొచ్చిందని చెప్పి చెప్పి మాట్లాడి కాబట్టి రకరకాలైనటువంటి కేసులు చిత్ర విచిత్రమైనటువంటి కేసులు పెట్టడం జరిగింది ఏది ఏమైనా మా నాయకుడు వైఎస్ రెడ్డి గారు ఆయన పాపం మేము కానీ మాకు సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యుల లాంటి జిల్లా ప్రజలు కష్టకాలంలో ఉన్నప్పుడు ఆందోళనలో ఉన్నప్పుడు ఆయన కనీసం నెల్లూరుకు రావడానికి కూడా నియమ నిబంధనలు పెట్టి నియంత్రించేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వాటన్నిటిని లెక్క చేయకుండా లక్ష్య పెట్టకుండా ఎన్ని రకాలైనటువంటి అవమానాలు వచ్చినా ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినా సరే వాటన్నిటిని అధిగమించి నా అనుకున్నటువంటి వాడికి నేను అండగా నిలవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు నెల్లూరుకు రావడం నాతో పాటు ఎన్నడూ జరగలేదు ఒక మాజీ మంత్రి ఇంటి మీద దాడి ఇది దౌర్భాగ్యకరమైనటువంటి విషయం అన్ని విషయాలు కూడా రాబోయే రోజుల్లో మాట్లాడదాం ప్రసన్న ఇంటి మీద దాడి చేసి మరలా ఆయన మీదనే కేసు పెట్టి ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఈ రోజు జైలు పాలు చేయడం జరిగింది కాబట్టి ఇవన్నీ వింత పోకడలు విపరీతమైనటువంటి ఆలోచనలతో వచ్చేటువంటివి కాబట్టి మరలా మరలా చెప్తున్నాం ఈ జైళ్లు ఈ కేసులు ఈ అరెస్టులు ఇవేవి కూడా మా లక్ష్య సాధనలో మేము అనుకున్నటువంటి దారిలో వెళ్ళేటువంటి దాంట్లో ఎక్కడా మనకు అడ్డంకులు కావు తాత్కాలికంగా ఈ రోజు ఒక తొంభై రోజులు ఎనబై ఆరు రోజులు జైల్లో ఉన్నామంటే రెండే విషయాలు ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాలు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్రలు వీటిల మీద ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి మాకు తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరిగింది ఎందుకంటే అందుబాటులో లేవు కాబట్టి సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు సర్వేపల్లి నియోజకవర్గంలో దోపిడీ కట్టుకట్ట లేకుండా పోయింది కాబట్టి వీటన్నిటి మీద కూడా భవిష్యత్తులో విచారణ జరుగుతుంది ఎవరెవరు ఏమేమి తప్పులు చేశారో బయటపడతాయి ప్రజలకు సంబంధించినటువంటిది తిన్నా సరే కక్కించాల్సిందే అందుకే నేను ఎక్కడా కూడా మరొకసారి మీ అందరికీ స్పష్టంగా చెప్పదలుచుకు ఎక్కడా కూడా ఏ కోర్టులో కూడా జరిగినటువంటి అన్ని కేసుల్లో కూడా నేను తప్పు చేయలేదు నాకు బెయిల్ ఇవ్వండి అని అడిగిన తప్ప నాకు ఆరోగ్యం బాగలేదు ఇంకో కారణాలు ఉన్నాయి ఇంకో కారణాలు ఉన్నాయని ఎక్కడా కూడా ఎనిమిది కేసుల్లో ఎక్కడా ఒక్కదానిలో కూడా అడిగినటువంటి దాఖలాలు లేవు కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడం కోసం ఏదైతే గతంలో కూటమి ప్రభుత్వం మీద మేమైతే ఏదైతే విమర్శలు చేశామో వాస్తవాల గురించి మాట్లాడామో ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి మాట్లాడామో వాటిల్ని కొనసాగిస్తాం మా పంత కొనసాగుతుంది సర్వేపల్లి నియోజకవర్గ దోపిడీ మీద అడ్డుకట్టు వేసేటువంటి ప్రయత్నం చేస్తాం కాబట్టి ఎక్కడ కూడా అలుపేరుగినటువంటి పోరాటం చేస్తాం తప్ప ఏదో కేసులు పెడితే మరలా భయపడి గమ్మైపోతామేమో మరలా కొత్త కేసులు పెడతాయో అనేటువంటి ఆలోచన లేదు నేను అనుకున్నా నిన్న నాది వాయిదా పడింది అంటే బహుశా మరలా కొత్త కేసు ఏదన్నా సృష్టించడానికి మరలా ఏదన్నా ప్రయత్నం జరిగిందేమో అందులో భాగంగా బెయిల్ వచ్చింది కాబట్టి మరలా ఏదన్నా ఒక ఎఫ్ఐఆర్ కట్టిపోద్దన్నా పీటీ వారెంట్ ఎత్తుకుని వస్తారేమో అని చెప్పి చెప్పి అధికారులు వచ్చి సార్ మీరు వరకు నేను రెడీ కూడా కాలేదు గమ్మగా కూర్చొని కేసు వచ్చింది అని చెప్పి చెప్పారు అధికారులు చెప్పారు సార్ మీకు టైం ఏంది రిలీజ్ అయ్యచ్చు బిలీదీయ టైం ఏందన్న కూడా అది బయలుదేరించారు కాబట్టి వాటికి ఏం భయపడేటువంటి ఉండదు మానసికంగా సిద్దంగా ఉన్నాను ఆరోగ్యంగా ఉన్నాను ధైర్యంగా ఉన్నాను ధైర్యంగా పోరాడుతాను తప్ప ఎక్కడ కూడా మరొకటి చేసేటువంటి వెనకడ చేసేటువంటి ఉండదు ఏదేమైనా కష్టకాలంలో మాతో ఉన్నటువంటి మా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కాని ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి మా ప్రజాప్రతినిధులు కాని మరీ ముఖ్యంగా ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా బాధేసింది ఎందుకంటే అరెస్ట్ అయిన రోజు ఒక్క కుటుంబం మంది చెప్పారు బాపయ్య మేము భోజనం చేయలేకపోయామని చెప్పి బాధపడ్డారు కాబట్టి వాటి అన్నింటినీ కూడా ఈరోజు అధిగమించి ఈరోజు నేను బయటకు వచ్చా తప్పనిసరిగా నన్ను నేను కాపాడుకోవడంతో పాటు మాకున్నటువంటి కార్యకర్తలను కూడా ఎన్నిసార్లు జైలుకి పంపించినా సరే పాపం జైలు చూస్తే అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడి వాళ్ళు అంటున్నారు పాపం అయ్యా వచ్చేదాకా భయం వేసింది వచ్చిన తర్వాత ఏం ఇబ్బంది లేదు మా వాళ్ళు కూడా పోయి చెప్తాం ధైర్యంగా పోరాడం రానయన దేనికైనా